సొలొమోను రాజు తర్వాత ఒకే దేశముగా ఉన్నటువంటిది ఆయన కుమారులు మళ్ళీ పరిపాలించడానికి ముందుకు వచ్చినప్పుడు ప్రజలు అంగీకరించడం జరగనందువల్ల ఉత్తర దేశంగా దక్షిణ దేశంగా ఇజ్రాయేల్ మొత్తం విభజించబడింది. 10 జాతులు ఇజ్రాయేల్ దేశంగా, మిగిలిన 2 యూదాగా విభజించబడటం, ఉత్తర దేశమంతా కూడా సమరియా వంటి ప్రదేశాలు ఉన్నప్పుడు దక్షిణాన యెరూషలేము రాజధానిగా ఉండడం జరిగింది. ఇది అప్పుడున్నటువంటి భౌగోళిక పరిస్థితి. వీరు ప్రస్తావన లేనటువంటి ఒక పేరును గురించి ఈ రోజు మనం వింటాం. బెత్లెహేము మీకా ప్రవక్త 600-700 సంవత్సరాలకు ముందే ప్రభు రాకముందు ఆయన చెబుతూ ఉన్నారు, మీరు బానిసలుగా ఉండటం కాదు, మళ్ళీ మనకు బెత్లెహేము నుండి ఉదయించబోతున్నాడు ఒక రాజు అనే మాటను మనం వింటున్నాం. పూర్వ వేదంలో ఎప్పుడు కూడా ప్రస్తావించబడినటువంటి నజరేతు నూతన వేదంలో మాత్రమే ప్రస్తావన జరుగుతుంది. ఒక్కసారి కూడా ఇలా అనామకమైనటువంటి ప్రదేశంగా ఉన్నటువంటి ప్రదేశానికి పేరుకి ప్రభు గుర్తింపునిస్తున్నారు. గుర్తింపు లేని వ్యక్తులకు ఆయన గుర్తింపునిస్తున్నారు. మరియమ్మ 12-13 సంవత్సరాల వయసులో యూదా జాతిలో పిల్లలకు లేదా ఆడపిల్లలకు నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత సంవత్సరం పాటు వారు తల్లిదండ్రుల వద్దే ఉంటారు. అనంతరమే వారు తమ యొక్క సంసార జీవితాన్ని తమ యొక్క జీవిత భాగస్వామితో కొనసాగిస్తారు. వారికి ఉన్నటువంటి ఆచారం. ఈ రోజున మరియమ్మ, ఎలిజబెత్ అమ్మ ఇద్దరు స్త్రీలను మనం చూస్తూ ఉన్నాం. దాదాపు 150 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఇద్దరు ప్రదేశాలు ఉన్నాయి. ఈ రోజు అంత దూరం ప్రయాణం చేయడానికి తనకు దాదాపు వారం రోజులు పట్టుండవచ్చు. మరియు స్త్రీగా, ఒక బాలికగా లేదా కన్యకగా ఆమె ఒకతే ప్రయాణం చేసే అవకాశం కూడా లేదు. అంటే తప్పకుండా తల్లిదండ్రులు ఇతరులతో కలిసి తాను ఎలిజబెత్ అమ్మ దగ్గరకు వెళ్ళి ఉండాలి. మరి వీరు ఆమె దర్శించినప్పుడు, ఇద్దరు స్త్రీలు కలిసినప్పుడు జరిగినటువంటి సంభాషణ ఏంటి? వారు లెటర్స్ రాసుకోవటం, వాట్సాప్ లో, ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో మెసేజ్ పెట్టుకోవడం లేదు. కాబట్టి ఇక్కడ ఏం జరిగిందో ఆమెకు తెలియదు. కాబట్టి మనకి చిన్న జరిగినా సరే, చిన్న ఫంక్షన్ జరిగినా మనం ఎక్కడికి వెళ్ళినా వెంటనే ఫోటో దిగి స్టేటస్ లో పెట్టుకుంటాం, అందరికీ తెలిసిపోతుంది వెంటనే. మనం ఏం చెప్పకుండానే మన ఏంటి, మన పరిస్థితి ఏంటి అని తెలుసు. ఈమె స్టేటస్ ఏం తెలియదు, కానీ మరియమ్మ రాగానే నా ప్రభు తల్లి నా దగ్గరకు రావడానికి ఎలా అని అడిగిందని మనం వింటాం. ఏం చెప్పకుండానే ఎలా జరిగింది? ఎటువంటి కమ్యూనికేషన్ లేని రోజుల్లో ఏం జరిగి తను గుర్తించగలిగింది? ఇది ఈరోజు మొట్టమొదట మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇద్దరు స్త్రీలు ఒక దగ్గర ఉండి మాట్లాడితే ఏం మాట్లాడతారో మనందరికీ కూడా తెలుసు. ఎన్ని ఉపయోగకరమైనటువంటి మాటలు ప్రపంచాన్ని లేదా కుటుంబాలను లేదా ఇతరులను అందరిని ఉద్ధరించేటటువంటి సందర్భాలు, డిస్కషన్స్ ఏ విధంగా జరుగుతాయో మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇద్దరు స్త్రీలు ఎవరెవరి గురించి మాట్లాడుకుంటున్నారు? పక్కింటి వాళ్ళ గురించో, ఇతరుల గురించో, లేకుంటే వారికి ఉన్నటువంటి వాటి గురించో కాదు. ఇద్దరు స్త్రీలు ఒకరి గురించి ఒకరు మాట్లాడుతూ దేవుని గురించి ప్రస్తావన జరిగింది. ఇక్కడ వేరే వారి గురించి లేదు.
మనం ఎవరిని నాశనం చేయకుండా ఉండాలి అంటే ఇద్దరు కలిసినప్పుడు వాళ్ళిద్దరు ఒకరి గురించి ఒకరు మాట్లాడుకొని అంతటితో వారి యొక్క వార్తలు విశేషాలు ముగిస్తే తప్పకుండా లోక కన్యాలయం అక్కడ జరిగినట్లే. కానీ ఇలా జరగకపోవడం వల్లనే ఎన్నో దుష్ట కార్యాలు జరుగుతున్నాయి, ఎంతో మందికి కీడు జరుగుతుంది, ఎంతో మందికి హాని జరుగుతుంది. ఈరోజు ఇద్దరు స్త్రీలు మాట్లాడుకుంటున్నటువంటిది దేవుని గొప్పతనాన్ని గురించి తమకు ఎలా ఇది తెలుసుకోగలిగింది, ఏ స్టేటస్ చూడకుండా ఎలా గుర్తించగలిగింది ఎలిజబెతమ్మ. ఆత్మచేత నింపబడిన వ్యక్తులు మాత్రమే ఇతరుల్లో ఉన్నటువంటి దైవత్వాన్ని చూడగలరు అనే ఒక్క లైన్ ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకొని వెళ్ళాలి. ఆత్మచేత నింపబడిన వ్యక్తులు మాత్రమే ఇతరులలోని గొప్పతనాన్ని, వారి మంచితనాన్ని, వారి పనులలో ఉన్నటువంటి మంచిని గుర్తించగలరు. అలా లేనప్పుడు, మన యొక్క బుద్ధి వక్రంగా ఉన్నప్పుడు, మన ఆలోచన సరిగా లేనప్పుడు ప్రతి దాంట్లో కూడా మనం మచ్చలు మరకలు మాత్రమే మనం చూస్తాం. ప్రతిదాన్ని వక్రీకరించడం మాత్రమే మనం చేస్తాం. ప్రతిదానికి పదార్థాలు మాత్రమే మనం తీయటం మనం చేస్తాం. ఈరోజు మరియమ్మ, ఎలిజబెతమ్మ ఒక దగ్గరికి వచ్చినప్పుడు ఇద్దరు కూడా వారి మధ్యలో ఉన్నటువంటి సారూప్యత ఆత్మ చేత వారిరువురు కూడా ఆశీర్వదించబడి గర్భాన్ని ధరించిన వారు మొదటి. రెండవది, ఇద్దరికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో గర్భాన్ని ధరించారు. ఒకరు పురుషుని సాంగత్యం తెలియనటువంటి వ్యక్తి ఒకరైతే కన్యకగా మరియమ్మ, వృద్ధాప్యం చేత తాను శారీరకంగా ఎటువంటి అవకాశం లేనటువంటి స్థితిలో మరొక స్త్రీ ఎలిజబెతమ్మ. కన్యక, వృద్ధురాలు, ఎక్స్ట్రీమ్స్. వీరిద్దరికి కూడా దేవుని యొక్క పవిత్రాత్మ శక్తి చేత గర్భాన్ని ధరించేటటువంటి ఆశీర్వాదం వీరిద్దరికి కలిగింది. పవిత్రాత్మ చేత నింపబడ్డారు కనుక ఇతరులలోని పవిత్రతను వారు గుర్తించగలిగారు. ఆత్మ చేత కనుక నింపబడకపోతే ప్రతిదాన్ని మనం ఎన్నో రకాలైనటువంటి యక్ష ప్రశ్నలతో దాన్ని ఏ విధంగా నీరు గార్చాలో లేదా ఏ విధంగా చెడుగా వక్రీకరించాలో మనం తప్పకుండా చేస్తాం. ఈ విషయాన్ని మనందరం కూడా లోతుగా ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ఎన్ని విషయాల్లో నేను పవిత్రాత్మ చేత నింపబడి ప్రవర్తిస్తున్నాను, సంభాషిస్తున్నాను, విషయాలను గురించి అవగాహన చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాను. పలుమార్లు ఈ విషయంలో మనం లోపించడం చేత దేన్ని కూడా మనం అంగీకరించే ప్రసక్తి లేదు. సమరియా ప్రజలు ఎవరైతే యెరూషలేముకు దర్శించడానికి వెళ్తున్నారో వారిని తమ దారి గుండా వెళ్ళనీయకుండా అడ్డుగా చెప్పేవారట. దాని ద్వారా వారికి ఉన్నటువంటి దూరం ఇంకా చుట్టూ తిరిగి వెళ్ళడం వల్ల మరింత దూరం కలిగేది. అంటే తన ప్రయాణం సుదీర్ఘంగా సాగింది మరియమ్మకు ఎలిజబెతమ్మ దగ్గరికి చేరటం. రిస్క్ తో కూడుకున్నటువంటి పని ఒక మంచి పని చేయటానికి, తనకు కలిగిన హోదా దేవుణ్ణి ధరించేటటువంటి హోదా కలిగినప్పుడు ఎంత గర్వంగా ఉండాలి, మరియు పేరు ప్రతిష్ట కొరకు తను ప్రాకులాడాలి. తానేమో మరొక బంధువు గర్భవతిగా ఉన్నది అని తెలిసినప్పుడు సేవ చేయడానికి, పని చేయడానికి ఆమె వెళ్ళింది. మన యొక్క జాగ్రత్తలు, మన యొక్క అవసరాలు, మన యొక్క సురక్షితంగా ఉండటానికి సౌలభ్యం కొరకు మనందరం కూడా ఆలోచించే రోజుల్లో మనం ఉన్నాం. చిన్న అసౌకర్యాన్ని మనం అంగీకరించలేం. ఆ వస్తువు మన దగ్గరకు ఉండవలసిన సమయంలో ఉండనప్పుడు, పనులు జరగనప్పుడు మనలోని ఆగ్రహావేశాలు మనకు బయటకు వస్తున్నాయి. ఇలా అనేక రకాలుగా మనం అందరం కూడా సతమతం అవుతూ ఉన్నాయి. మనం అనుకున్నవి అనుకున్నట్టుగా జరగనప్పుడు మనలో ఎంత అసౌకర్యం మన నుండి బయటకు వస్తుంది, ఎమోషనల్ గా మనం ఎంత డిస్టర్బ్ అవుతున్నాం, మనం చేయాల్సినటువంటి పనులు చేయనందుకు మనకు ఇంత ఇబ్బందికరమైనప్పుడు ఉన్నప్పుడు ప్రభు పనిలో తనకు ఎన్ని అసౌకర్యాలు కలిగాయి. ఒకసారి నేను విధేయురాలునని ఆమె చెప్పిన తర్వాత తనకు అన్ని అసౌకర్యమైన పనులే జరిగాయి. అయినా సరే తాను తగ్గింపుతనముతో, నెమ్మది తత్వముతో ప్రభునకు విధేయురాలుగా ఉంటూ సేవ చేయడానికి ఈమె ముందుకు వెళ్ళింది. ప్రభు పనిలో నిమగ్నమైన వాళ్ళు ఇతరుల సేవలో నిమగ్నమవుతారు. ఇతరులకు సేవ చేయడానికి, ఆయన నామాన్ని కీర్తించడానికి, ఘనపరచడానికి అందరూ కూడా సమాయత్తమవుతారు. మరి మనం ప్రభు పనిలో ఎంత నిమగ్నమై ఉన్నాం, సేవ చేయడానికి ఎంత సిద్ధంగా ఉన్నాం? మనం మన యొక్క ప్రవర్తనను ఈరోజు మరియమ్మ, ఎలిజబెతమ్మలు ఇద్దరిని చూస్తూ వారి నుండి ఏం నేర్చుకోవాలి, ఏ ఏ విషయాల్లో నేను లోపించి ఉన్నాను. Lord, we seek your blessings upon all of us, that we badly stand in need of heart of service, heart of humility, and readiness and willingness to serve you and serve the people. Bless us, Lord, that we may give up our reluctance and inadequate behavior to proclaim your word, to honor your word, and to carry your word. Mary, who carried your word in her womb, the moment she received from Angel Gabriel the good news, walked, traveled miles to reach her cousin Elizabeth. Bless us, Lord, we may be spirit-filled so that we may see the other and their goodness and their activities of good attitude. Bless us, Lord, that we may be humble enough to appreciate the good work others do, just as Elizabeth has acknowledged and appreciated the arrival of the Lord into our household. Lord, may these Mary and Elizabeth, who are blessed, filled with the Holy Spirit, inspire our lives too, so that we may strive to see the weaknesses of the other and embrace them into our hearts, so that we may enrich one another with the forgiveness and help one another to grow better and to get united with you. May this day and the week enable all of us to welcome the babe into our hearts in a manner that is worthy.